హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Star Rajesh. మీరు చూస్తున్నారు కాశీ వారణాసి. చూడండి, కాశీలోని గంగానది ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో చూడండి. గంగా నీరు అనేది స్తంభాల పై వరకు వచ్చింది. చూడండి, ఒక తాటి చెట్టు అంత లోతు వరకు కూడా గంగానది పైకి రావడం జరిగింది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో భారీ వరదల కారణంగా గంగానది వరదల వల్ల కాశీలో మొత్తం అరవై నాలుగు ఘాట్లు ఉన్నాయి. అరవై నాలుగు ఘాట్లు కూడా మునిగిపోయాయి. వీటిలోనూ కూడా స్నానం చేయడానికి లేదు. పై వరకు కూడా వచ్చేసినాయి. కొన్ని కొన్ని ఘాట్లలోనే స్నానం చేయడానికి ఉంది వీలుగా. చూడండి, పావురాలు అవి ఎలా ఉన్నాయో. కాశీ దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఎంతోమందికి కాశీ వస్తూ ఉంటారు పరమేశ్వరుని దర్శించాలని. కాశీలో ఎక్కడ చూసినా ఎక్కువగా మనకు కనబడేది ఎవరంటే ఎక్కువగా తెలుగువారే కనబడతారు. ఇటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ వీరే ఎక్కువ కనబడతారు. ఇటు చూసినా మన తెలుగు వాళ్ళే ఉంటారు. మీరు చూస్తున్నారు, ఇది నేపాలీ ఆలయం. నేపాలీ ఆలయంలో పరమేశ్వరుని చూడండి. చూడండి, ఈ ఆలయం మొత్తం కూడా నేపాల్లో ఆలయాలు ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది ఆలయం కూడా చూడడానికి. కాశీ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆలయాన్ని ఒకసారైనా చూడాలనుకుంటారు. ఎందుకంటే దీన్ని కట్టడం అనేది విభిన్నంగా ఉంటుంది. మన భారతదేశంలో ఉండే ఆలయాలు ఈ విధంగా ఉండవు. ఇది ప్రత్యేకమైన విశిష్టతను సంతరించుకుంది. ఒకసారి చూడండి. ఇటువంటి ఆలయాలు మనం ఎక్కడా కూడా చూసి ఉండం. ఈ ఆలయం అనేది చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఈ కాశీలోని వరదల కారణంగా చాలా ఆలయాలు అనేవి మూసివేశారు. ఎందుకంటే ఆలయాలన్నీ కూడా కాశీలోని గంగానదిలో మునిగిపోని, అంటే గంగానది ఒడ్డున ఏ ఆలయాలు అయితే ఉన్నాయో అవన్నీ మునిగిపోయినాయి. చూడండి, ఒకసారి డిజైన్ చూడండి. నేపాలీ ఆలయంలో డిజైన్ అనేది ఎలా ఉందో చూడండి. మన హిందువుల ఆలయాలపైన కూడా ఇటువంటి డిజైనే ఉంటుంది. అందరూ కూడా హిందీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.